నమస్తే తిమ్మారెడ్డి గారు.
నమస్తే అండి.
సో హైదరాబాద్ కి చాలా డిమాండ్ ఉండబోతుంది అని మనం ఒక ఎపిసోడ్ లో కూడా మాట్లాడుకున్నాం కదా. అయితే ఫోర్త్ సిటీగా ఉంటుంది హైదరాబాద్ అని అనేసి అని అంటున్నారు. ఏంటది, ఫుల్ డీటెయిల్స్ చెప్పరా?
ఇప్పుడు కమింగ్ అంటే ఫోర్త్ సిటీ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అది. ప్రెస్టీజియస్ అంటే కంప్లీట్గా దాని మీదే ఫోకస్ పెట్టారు ఈ ప్రజెంట్ గవర్నమెంట్.
అంటే ఏం డెవలప్మెంట్స్ చూడొచ్చు అంటారు?
యాక్చువల్గా ఇప్పుడున్న ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి విజన్ ఏంటంటే హైదరాబాదు, సికింద్రాబాదు, ఈ రాచకొండ ఏదైతే చూసారో సిటీలు, హైటెక్ సిటీ ఇవన్నీ చూసారో, ఫోర్త్ సిటీ కూడా ఇలాంటి సిటీలు సపరేట్గా ఒక ఫోర్త్ సిటీ తయారు చేయాలని ఒక డ్రీమ్ అయినది.
కంప్లీట్ గా?
కంప్లీట్ గా అక్కడ అన్ని ఫెసిలిటీతో metro, roads, radial connectivity, outer ring, regional ring road కనెక్టివిటీతో పాటు IT hub, medical, everything అక్కడే ఒక సిటీని డెవలప్ చేయాలని చూస్తున్నారు.
ఎక్కడది?
మనది కంప్లీట్ గా ఈ ఫోర్త్ సిటీ అనేది శ్రీశైలం హైవే, సాగర్ హైవేకి మధ్యలో రాబోతుంది. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది, మీరు లైవ్ చూడొచ్చు. ఎందుకంటే ఇది ఎస్టర్డే నిన్న కూడా చూసాము, ఒక జీవో పాస్ అయిపోయింది. 30,000 ఎకరాల్లో ఫోర్త్ సిటీ డెవలప్ చేస్తున్నారు between Srisailam highway and Sagar highway. ఈ ఫోర్త్ సిటీకి రావిర్యాల నుంచి ఆమన్గల్ వరకు 300 ఫీట్లతో road, green field highway develop చేస్తున్నారు. చాలా పెద్ద హైవే, తెలంగాణలో one of the best highway develop చేస్తున్నారు. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది.
ఎందుకని పర్టికులర్ గా ఆ లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నారు?
CM the dream project. ఎందుకంటే ఇప్పటి వరకు హైటెక్ సిటీ చూసారు, సికింద్రాబాదు, హైదరాబాదు ఒక ప్రెస్టీజియస్ గా ఈ సిటీలను చూసాం కదా. కంప్లీట్ గా ఇప్పుడు ఏంటంటే న్యూ సిటీని అన్ని ఫీచర్స్ తో న్యూ సిటీని డెవలప్ చేయాలని ఆ ఏరియాలో సెలెక్ట్ చేసుకున్నారు. ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అంటే ప్రీవియస్ గవర్నమెంట్ 20,000 ఎకరాలు ఆల్రెడీ ల్యాండ్ పుల్లింగ్ జరిగింది ఫార్మా సిటీ కోసం. ఆ ల్యాండ్ని వేస్ట్ చేయకుండా సో ఇప్పుడున్న గవర్నమెంట్ దాన్ని ఇంకొక 10,000 ఎకర్స్ ల్యాండ్ పుల్లింగ్ చేసి ఒక ఫోర్త్ సిటీని డెవలప్ చేస్తాం. ఎందుకంటే సిటీకి వెరీ నియర్, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెరీ నియర్, తుక్కుగూడకి వెరీ నియర్. సో ఈ దీన్ని ఇక్కడ ఫార్మా సిటీ కాకుండా ఒక కంప్లీట్ ఒక సిటీని డెవలప్ చేద్దామని చెప్పి ఈ గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది. సో దీనికి ఒక అథారిటీ, దీనికి చైర్మన్ కూడా మన CM Revanth Reddy. Fourth city development authority అని చెప్పి దీనికి ఒక సపరేట్ సెల్ డిపార్ట్మెంట్ చేయడం జరిగింది. సో ఈ ఫోర్త్ సిటీ ఏదైతే డెవలప్ అవుతుందో ఇందులో స్కిల్ యూనివర్సిటీస్ కానీ, నెక్స్ట్ ఫ్యూచర్లో మీకు హైరైజ్ అపార్ట్మెంట్స్, IT, everything అక్కడ పెట్టాలని, అన్ని అమ్యూనిటీస్ పెట్టాలని ఒక dream project.
అన్ని అమ్యూనిటీస్ ఉంటాయి.
So already work start అయిపోయింది, మీరు లైవ్ చూడొచ్చు.
రైట్. ఇప్పుడు సిటీ నుంచి ఎన్ని కిలోమీటర్స్ డిస్టెన్స్?
సిటీ నుంచి ఔటర్ రింగ్ నుంచి తుక్కుగూడ నుంచి మీకు అరౌండ్ 10 కిలోమీటర్లో ఉంటది. చాలా దగ్గర. శంషాబాద్ నుంచి 15 కిలోమీటర్స్.
ఇప్పుడు ఇంకా శంషాబాద్ కి కూడా మెట్రో పడబోతుంది.
మెట్రో అవుతుంది. ఈ ఫోర్త్ సిటీ కూడా మెట్రో ప్రపోజల్ ఉంది, ఆల్రెడీ సర్వే కూడా అయిపోయింది.
రైట్. అయితే తిమ్మారెడ్డి గారు, మీరు ప్రాపర్టీ అడ్వైజ్ చేస్తూ ఉంటారు కదా, మరి ఎవరికన్నా నిజంగా అక్కడ కావాలి అని అనుకుంటే మంచి ప్లేస్ లొకేషన్ మీరు చూపించగలుగుతారా?
డెఫినెట్ గా చూపిస్తామండి, మా వెంచర్స్ కూడా ఉన్నాయి. డెఫినెట్ గా ఆ ఏరియాలో మంచి భూమి ఉంటదని అనుకుంటున్నాం. రీసెంట్ గా నిన్న కూడా కొన్ని మండలాలు, కొన్ని విలేజెస్ హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీలో కలపడం జరిగింది.
దాదాపు 36 విలేజెస్, రెవెన్యూ విలేజెస్ హెచ్ఎండిఏలో పరిధిలో కలిపేసారు. అదే విధంగా ఫోర్త్ సిటీ వస్తే కూడా 7 మండలాలు, 56 విలేజెస్ ఫోర్త్ సిటీకి అథారిటీ తీసుకురావడం జరిగింది. సో ఈ కంప్లీట్ గా ఈ స్ట్రక్చర్ ఏదైతే ఉందో 100% డెవలప్ అవుతుంది.
అయితే ఎవరైతే నిజంగా ఇన్వెస్ట్ చేయాలి, మా దగ్గర డబ్బులు ఉన్నాయి అని అనుకుంటారో, ఇది ఒక బంగారు బాతు టైప్ అని చెప్పొచ్చు.
100%.
ఇప్పుడు కొనే రేటుకి ఇంకా డెవలప్మెంట్ అయ్యాక వచ్చే రేటుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు కొని అప్పుడు అమ్ముకున్నా కానీ సరిపోతుంది కదా?
100 టైమ్స్ రిటర్న్స్ వస్తాయి.
అంటే షార్ట్ టర్మ్ లో మాకు డబ్బులు కావాలి అని అనుకునే వాళ్ళకి 1-2 ఇయర్స్ లో కూడా డ్రాస్టిక్ డిఫరెన్స్ ఉంటుంది డెఫినెట్ గా కదా?
డిఫరెన్స్ డెఫినెట్ గా డెఫినెట్.
రైట్. సో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కింద కూడా ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి, శ్రీశైలం.
శ్రీశైలం హైవే దగ్గర మీకు కందుకూరు, కడ్తాలు, ముచ్చర్ల ఆ ఏరియా మొత్తం ఫోర్త్ సిటీకి వస్తుంది. అండ్ then after కొన్ని మండలాలు మీకు లెంత్ లిస్ట్ అవుట్ ఇస్తాను. 56 విలేజెస్, 7 మండలాలు, అవన్నీ ఫోర్త్ సిటీ కిందకి వస్తాయి. 30,000 ఎకరాల్లో డెవలప్ అవుతుంది.
ప్రైమ్ ఏది ఉండబోతుంది చెప్పండి?
ప్రైమ్ వచ్చేసి కందుకూరు, కడ్తాల్.
కందుకూర. అయ్యో, అక్కడ చూసి కూడా వద్దనుకున్న రోజులు ఉన్నాయి.
కందుకూరు, కడ్తాల్. <laughs>
అయితే మీరు చెప్తుంటేనే ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న వాళ్ళకి ఇమ్మీడియట్ గా డబ్బులు తీసుకెళ్లి పెట్టేయాలి అని అనిపిస్తుంది. దీని గురించి ఇంకొన్ని డీటెయిల్స్, లైక్ కనెక్టివిటీ ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది కూడా చెప్పరా?
ఈ ఫోర్త్ సిటీ అనేది అవుటర్ కి రీజనల్ కి మధ్యలో డెవలప్ అవుతుంది. సో ఈ మధ్యలో develop, at the same time Raviryal నుంచి ఆమన్గల్ వరకు మనకు ఏదైతే గ్రీన్ ఫీల్డ్ హైవే డెవలప్ చేస్తుందో, అదే విధంగా రేడియల్ రోడ్స్ కనెక్టివిటీ కూడా డెవలప్ జరుగుతుంది. సో ఫోర్త్ సిటీలో ఎంటర్ అయ్యి మీ ఫోర్త్ సిటీలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్ గా 100 ఇయర్స్ ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అని చెప్పి రీజనల్ కి అవుటర్ కి మధ్యలో డెవలప్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా మనకు ఈ రీజనల్ రింగ్ రోడ్ వరకు హెచ్ఎండిఏ పరిధి నిన్ననే డిక్లేర్ చేయడం జరిగింది. రీజనల్ నుంచి 3 టు 4 కిలోమీటర్స్ కూడా మనకి హెచ్ఎండిఏ పరిధి ఎక్స్టెండ్ అయింది. సో మీకు ఈ ఏరియాలో కనెక్టివిటీ వైజ్ కానీ, అదేవిధంగా మీకు నీడ్స్ ఏదైతే ఉండవు, స్కూల్స్, కాలేజెస్, రెస్టారెంట్స్ ఏవి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓకే, అక్కడిదక్కడే అన్ని ఉంటాయి.
అన్ని అన్ని ఉంటాయి.
ఓకే, మనం ఏదో ఊరవతలు ఉన్నాం, మనకి ఏ ఫెసిలిటీస్ లేవు, ఏది కావాలన్నా మళ్ళీ సిటీలోకి వెళ్ళాలి అన్న బాధ లేదు అని అంటారు.
అలాంటి అస్సలు ఉండదండి. అక్కడ శ్రీశైలం హైవేలో ప్రజెంట్ ఇప్పుడు రైట్ now మీరు చూస్తే 26 ప్రాజెక్టులు, విల్లా ప్రాజెక్టులు రన్ అవుతున్నాయి. 26 companies villa projects, highest costliest villa కూడా మన శ్రీశైలం హైవే చూడొచ్చు. ఒక విల్లా 26 కోట్లు ఉంది. అంత మంచిగా డెవలప్ అవుంది. The beauty అనేది శ్రీశైలం హైవే ఏంటంటే గ్రీనరీ ఎక్కువ ఉంటది.
Greenery, pollution free.
Free.
నిజంగా ఎవరైతే మంచి ఎన్విరాన్మెంట్ లో ఉండాలి అని అనుకుంటారో, అండ్ శ్రీశైలం కూడా చాలా దగ్గర.
అవునండి.
ఇంకా అక్కడ లేని వాటర్ ఫాల్స్, ఆ మల్లెల తీర్థం కానీ ఇంకొకటి కానీ ఎన్నెన్ని ఉన్నాయి కదా. సో ఒక అద్భుతమైన వెంచర్స్ ఉంటాయి అక్కడ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు చెప్పినట్లుగా.
చేయొచ్చు.
అంటే మరి ఇప్పుడు మీరు 26 కోట్ల వరకు ఉన్నాయి అని అంటున్నారు. మరి కొత్తగా ఎవరైనా తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఆప్షన్స్ ఉంటాయా?
తక్కువ అమౌంట్ చేయాలనుకుంటే మీరు ఓపెన్ ప్లాట్ కి వెళ్ళొచ్చు. ఓపెన్ plot మీకు దొరికిపోతాయి.
Open
ఎందుకంటే around 12,000 to 15,000 rupees per square present అందుబాటులోనే ఉన్నాయి.
12,000 ఉందా?
12,000 to 15,000 నడుస్తుంది రేంజ్.
15,000.
వన్స్ మీకు ఈ డెవలప్మెంట్స్ అన్ని స్టార్ట్ అయిన తర్వాత అసలు మీకు 25, 30 అనేది దొరుకుతుంది.
అవును, నిజమే.
నేను చూశాను కళ్ళతో, మన కొంగరకలాన్ అనే ఏరియాలో 12,000 rupees per square yard.
అయ్యో, ఆ పేర్లు చెప్తుంటే నాకు ఇప్పుడు బాధ నిజంగా, అవును.
ఈ రోజు 40,000 rupees per square. 40,000 in the span of just 5 years.
5 years, అవును, చాలా డ్రాస్టిక్ చేంజ్.
Drastic change.
కనీసం కరోనా ముందరనా కొంచెం బెటర్ ఉండే, ఇప్పుడైతే అసలు అటువైపు ఆలోచించాల్సిన ఇది కూడా ఉండదు.
కరోనా ముందు అసలు చాలా తక్కువ ఉండే, కరోనా తర్వాత ఎవరు కొంటారా ప్లాట్లు అనేవాళ్ళు. కానీ కరోనా తర్వాత డబుల్ అయిపోయింది.
డబుల్. ఇప్పుడు ఇంక ఇవన్నీ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి అంటే కనుక ఇంకా అసలు చెప్పక్కర్లేదు ఎలా ఉంటుందో. సో డెఫినెట్ గా నాకైతే చాలా బాధగా ఉంది, ఎందుకంటే అక్కడ అన్ని చూసి ఇక్కడ ఎవరు కొంటారు అని అనుకున్నది. ఇదే కానీ లేకపోతే ఇటు షాద్ నగర్ సైడ్ కానీ వద్దు అని అనుకున్నవన్నీ కూడా ఇప్పుడు అసలు ఎలా అంటే, ఒక్కటి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఒక ప్లాట్ మీద పెట్టాలి అనుకుంటే కళ్ళు మూసుకొని ఇక్కడ అక్కడ అని కాకుండా ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేసేయాలి.
మీకు అందుబాటు ధరలో ఎక్కడ ఉంటే అక్కడ మీ దగ్గర ఉన్న బడ్జెట్ కి వెళ్ళిపోవచ్చు.
ఇవాళ వద్దు అనుకున్నదే రేపు బంగారం అయిపోతుంది. అదే ఎన్నో సందర్భాలు ఉంటూ ఉంటున్నాయి. రైట్, thank you అండి. Thank you so Much.
Thank you so much. Thank you.